Bhakti Channel కు స్వాగతం. రథసప్తమి పూర్తి కథ. ఈరోజు చాలా శక్తివంతమైన రథసప్తమి పండుగ. ఈరోజు సూర్యభగవానుడు జన్మించాడు. ఆదివారం రోజున రథసప్తమి రావడం చాలా విశేషం. ఈరోజు సూర్యునికి పూజ చేసి సూర్య నమస్కారాలు చేయడం వలన సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడము ఈరోజు ప్రత్యేకత. ఈరోజు ఇలా చేయడం వలన జన్మ జన్మల పాపాలు అనేవి తొలగిపోతాయి, పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అయితే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఏది చేసినా చేయకపోయినా ఈరోజు ప్రత్యేకంగా ఆ సూర్య భగవానుడి యొక్క రథసప్తమి కథను వినడము లేదా చదవడం వలన 1000 యజ్ఞాలు చేసిన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే కాశీలో 1000 గోవులకు దానం చేసిన గొప్ప ఫలితం అనేది లభిస్తుందట. మీ జాతకంలో సూర్యబలం పెరిగి మీ కష్టాలు తొలగిపోవాలి అంటే ఇంతటి శక్తివంతమైన ఈ రథసప్తమి నాడు పూజ చేయలేని వారు ఈ ఒక్క కథను వింటే చాలు, మీకు పూజ చేసిన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ రథసప్తమి యొక్క పూర్తి కథను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. మామూలుగా మనము ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తాము. అయితే ప్రత్యేకంగా ఈరోజు ఈ సప్తమి రోజున మనము ఇంటి బయట ప్రత్యేకంగా పిండితో చేసిన దీపాలు అనేవి వెలిగించాలి. ఆ దీపారాధని ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో ఉంచి దీపారాధన అనేది చేయాలి. ఇక ఇత్తడి ప్లేట్లో కొన్ని గోధుమలు పోసి ఆ గోధుమల పైన ఒక మట్టి ప్రమిదను పెట్టాలి. ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి 7 ఒత్తులను విడివిడిగా వేసి దీపారాధన చేయాలి. దీపారాధన అనేది చేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. తద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం అనేది మనకి లభిస్తుంది. ఈరోజు సూర్య భగవానుడి నుంచి వచ్చే సూర్యకిరణాలు మిగిలిన రోజుల కంటే 1000 రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఈరోజు ఇవన్నీ చేయలేము, కానీ మాకు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం తప్పక కావాలి అనుకునేవారు మాత్రం ఈరోజు ఈ ఒక్క పని చేయండి. ఈరోజు ఈ రథసప్తమి కథను వినండి చాలు. పూర్వం కశ్యపు ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి 14 మంది భార్యలు ఉండేవారట. అయితే మొదటి భార్య పేరు దితి, అలాగే రెండవ భార్య పేరు అదితి.
ఈ రెండవ భార్యకి దేవతలు జన్మిస్తారు. కానీ మొదటి భార్యకు మాత్రం రాక్షసులు జన్మిస్తారు. ఈ రాక్షసులు అందరూ దేవతలను హింస పెడుతూ, దైవజ్ఞులను నాశనం చేస్తూ ప్రజలందరినీ బాధిస్తూ ఉంటారు. రాక్షసుల నుండి తమకు విముక్తి కల్పించమని దేవతల తల్లైన అదితికి చెప్పి వేడుకుంటారు. అప్పుడు ఆ దేవతల తల్లి అది విష్ణుమూర్తికి పూజ చేస్తూ ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కోసం కటిక ఉపవాసం ఉండేది. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై అదితికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడట. నేను గర్భంలో జన్మించి రాక్షసులందరినీ సంహరిస్తానని అదితికి మహావిష్ణువు మాట ఇస్తాడు. విష్ణుమూర్తి చెప్పిన విధంగానే కొన్ని రోజుల తర్వాత అదితికి గర్భం దాల్చి ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. తన బిడ్డకు ఆదిత్య అని పేరు పెట్టింది. ఆ ఆదిత్యుడే సూర్యభగవానుడు. దేవతలందరూ సూర్యభగవానుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యపు ప్రజాపతి నాలుగవ భార్య పేరు కుద్రువ. ఆమెకు 4 పాములు జన్మిస్తారు. అలాగే మూడవ భార్య పేరు వినతీదేవి. ఆమెకు అరుణుడు జన్మిస్తాడు. ఆ అరుణుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. కాబట్టి ఆ సూర్యదేవునికి రథసారథిగా అరుణుడు ఉంటాడు. ఒకరోజు సూర్యభగవానుడు 7 గుర్రాలు ఉన్న బంగారు రథం ఎక్కి రాక్షసులను చంపడానికి యుద్ధానికి బయలుదేరతాడు. సూర్యుడు రాక్షసులందరితో పోరాడి రాక్షసులను సంహరిస్తాడు. అప్పుడు దేవతలందరూ ఎంతో సంతోషించి సూర్యభగవానునికి పూజ చేస్తారు. మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలి స్వామి అని అడుగుతారు. అప్పుడు సూర్యభగవానుడు ఇలా చెప్తాడు, నేను జన్మించిన రథసప్తమి రోజు ఎవరైతే నన్ను పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి అని వరమిచ్చాడట. ఇక అప్పటి నుంచి దేవతలందరూ ఈ సూర్యభగవానుణ్ణి రథసప్తమి రోజున విశేషంగా పూజిస్తారు. ఇక కొంతకాలానికి సూర్యుడు సంజనాదేవిని వివాహం చేసుకుంటాడు. వీరిద్దరి దంపతులకు యముడు మరియు యమునాదేవి జన్మిస్తారు. అయితే కొన్ని రోజుల తరువాత సూర్యుని వేడికి తట్టుకోలేక సంజ్ఞాదేవి తన పుట్టింటికి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. కానీ సూర్యుడు ఒప్పుకోలేదు. అప్పుడు సంజ్ఞాదేవి తన భర్తకి తెలియకుండా అచ్చం తనలాగే ఉండే ఒక రూపాన్ని పుట్టించి ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. అప్పుడు సంజ్ఞాదేవి ఛాయతో ఇలా చెబుతుంది, నేను నా పుట్టింటికి వెళుతున్నాను కాబట్టి కొన్ని రోజులు నా భర్త సూర్యభగవానునికి అనుమానం రాకుండా నా రూపంలో ఉంటూ నా భర్తకి మరియు నా పిల్లలకి సేవ చేస్తూ ఉండాలని ఆజ్ఞాపించి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక కొంతకాలం తరువాత సూర్యునికి ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు. అయితే సూర్యునికి తెలియకుండా సంజ్ఞాదేవి పుట్టింటికి వచ్చిందని తన తండ్రి విశ్వకర్మ సంజ్ఞాదేవిని శపించి గుర్రంలాగా మార్చేస్తాడు. సంజ్ఞాదేవి రూపంలో ఉన్న గుర్రం అడవికి వెళ్ళిపోతుంది. ఈ విషయమంతా తెలుసుకున్న సూర్యభగవానుడు తన భార్య మీద ఉన్న ప్రేమతో తను కూడా గుర్రం రూపాన్ని దాల్చి అడవిలో ఉన్న సంజ్ఞాదేవి దగ్గరికి వెళ్తాడు. గుర్రం రూపంలో ఉన్న సంజ్ఞ మరియు సూర్యునికి అశ్విని దేవతలు పుడతారు. వీరినే తదాస్తు దేవతలు అంటారు. తదాస్తు దేవతలు పుట్టగానే సంజ్ఞాదేవి శాపం అనేది తొలగిపోతుంది. ఆ సూర్యభగవానుని యొక్క జన్మ వృత్తాంతం ఇదే. ఈ ఒక్క కథను విని సూర్యుడి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. అలాగే ఈరోజు సూర్యుడు అస్తమించిన తరువాత గుమ్మం బయట 2 దీపాలను వెలిగించండి. ఈరోజు ఇంటి ముందు దీపాలను వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఉన్న చీకటి కోణాలు విడిపోతాయి. మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తులసి కోట ఉన్నవారు ఈరోజు ఖచ్చితంగా తులసిని పూజించండి. తులసి కోటలో దీపారాధన చేసి తులసికి 5 ప్రదక్షిణలు చేయండి. ఇక దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడేవారు ఈరోజు సాయంత్రం ఆదిత్య హృదయం చదవండి. ఇక ఈరోజు చేసే దాన ధర్మాలకు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది.
పదింతల
కాబట్టి ఈరోజు సాయంత్రము పేదలకు గోధుమలతో చేసిన రొట్టెను దానం చేయండి. అయితే మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాము. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం నీటిలో కొంచెం బెల్లం కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోయండి. తద్వారా మీ జాతకంలో ఉన్న సూర్యబలం అనేది పెరుగుతుంది. అలాగే ఈరోజు తప్పకుండా సూర్య గాయత్రి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం భాస్కరాయ విద్మహే మహావృతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ సూర్య గాయత్రి మంత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు చాలామంది ఇంటి బయట రథం ముగ్గు వేసుకుంటారు. అయితే ఈరోజు సాయంత్రం వేసే రథం ముగ్గు పైన నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. దీనినే జ్ఞానదీపం అని అంటారు. ఇలా రథం పైన జ్ఞానదీపం వెలిగించి మీ వెలిగించడం వలన మీ ఇంట్లో ఉన్న పిల్లలకు జ్ఞాపక శక్తి మరియు వారికి ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ఇక ఈరోజు ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మీ స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.